సో హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారు అయితే అనుకుంటాను గైస్. మీ అందరి ముందుకైతే న్యూ గేమ్ ప్లే వీడియో తోటి అయితే వస్తుంది అనమాట. అదనమాట సైరన్ హెడ్ గేమ్ అయితే ఈరోజు అయితే ఆడబోతున్నాం. ఈ గేమ్ అయితే చూడాలన్నమాట, కొంచెం ఎలా ఉంటుందో, భయంగా ఉంటుందో లేకపోతే ఈజీగా ఉంటుందో చూడాలన్నమాట. మామ లిటరల్ అయితే నాకు చాలా భయంగా ఉంది అయితే గేమ్ ఆడుతున్నాను. ఇదే అనమాట ఫస్ట్ టైం అయితే హర్రర్ గేమ్ అయితే ఆడడం. ఈ హర్రర్ గేమ్ అయితే ఆడడం ఏమో కానీ నా ప్రాణం అయితే లచ్చిపీకినట్టు ఉందన్నమాట. చాలా భయం భయంగా ఉందన్నమాట ఈ గేమ్ ఆడుతుంటే. ఏదవుతుంది అవుద్ది కానీ ముందైతే ఈ వీడియో తీసి అయితే యూట్యూబ్లో పక్కా పెట్టాలన్నమాట. ఏటో తీసి వెళ్తాడనమాట మనల్ని అయితే. ఇప్పుడు సైరన్ హెడ్ అయితే వస్తాడైతే అనుకుంటున్నాం. అంగోనగా సైరన్ హెడ్ అయితే వస్తాడనమాట. మా అయితే ఒక తామానికి రెండు స్పీకర్లు ఎట్టిన అయితే ఉన్నాడు. ఈడైతే భయం పెడతాడా చూద్దాం అయితే ఈరోజు. సో గైస్ లిటరల్లీ చెప్తున్నాం కదా గైస్, మనోడికి అయితే ఒక సైరన్ హెడ్ కళ అయితే వచ్చిందనమాట. మనోడే భయం భయంతో అయితే బ్యాట్మెన్ నుంచి లేస్తున్నాడు. ఓకే ఓకే మనోడే బ్యాట్మెన్ నుంచి అయితే లేచాడు అనమాట. డే వన్ ఎలా కొడుతుందో చూడాలి. ముందైతే మన ముందైతే వే అప్ your parents ఉందన్నమాట. మన పేరెంట్స్ని అయితే మనం అయితే వెతుక్కోవాలి. ముందైతే టార్చ్ లైట్ అయితే తీసుకోవాలి. ముందైతే ఇక్కడ నుంచి మూవ్ అవుదాం. ఓకే ఓకే ఇక్కడికైతే లేదనమాట. ఓకే ముందైతే అక్కడ డోర్ అయితే ఓపెన్ చేద్దాం. డోర్ కానీ ఓపెన్ అయితే పారిపోదాం అనమాట. ఇటు నుంచి అయితే ఈ డోర్ అయితే ఓపెన్ అయితే అవ్వట్లేదు. ఎక్కడైతే ఈ డోర్ అయితే ఓపెన్ చేద్దాం. డోర్ అయితే ఓపెన్ చేయండి. ఏంట్రా రే ఇలా బద్దలు అయిపోయింది గోడ, ఎవరు తీసి వెళ్ళిపోయావురా రే సైరన్ హెడ్ మామ? ఏంది మామ నువ్వు చేసే పనులు, ఇది మంచి పద్ధతేనా చెప్పు. అయ్యా ఇక్కడ పడుకుని ఉన్న మా పేరెంట్ అయితే ఈడైతే ఎత్తుకుని వెళ్ళిపోయాడు అనమాట. కొంచెం భయం వేస్తుంది. ఎర్ర గోడ ఎట్లా ఇలా బదలు కొట్టవు. అయ్యా నిజంగా ఫుల్ భయం వేసేస్తుంది అనమాట. ముందైతే ఇక్కడ నుంచి అయితే ఒక టార్చ్ అయితే మనకైతే పేపర్ తీసుకోవడం అవుద్ది. ఈ పేపర్ తీసుకోవడం కూడా అవ్వట్లేదు అనమాట. మనోడు భయంతో పేపర్ కూడా పికప్ చేసుకోవట్లేదు. ముందైతే ఇక్కడ నేను డోర్ వేసేసి వెళ్ళిపోదాం. అసలుకే గాలి సౌండ్ వేస్తేనే నా భయం వేసేస్తుంది. ముందైతే ఈ డోరు ఈ డోర్ కూడా ఓపెన్ అయింది. కాకపోతే ఇది వాష్రూమ్ అనమాట. వాష్రూమ్లో అయితే ఎట్లేదు. ఓకే మనోడు వాష్రూమ్ కూడా ఎట్లేదు, అంత ఓపెన్ చేసే ఉందన్నమాట. ముందైతే ఇక్కడ నుంచి కొంచెం భయం భయంగా ఉందన్నమాట. ముందైతే ఇక్కడ నుంచి అయితే ముందైతే హాల్కి అయితే వెళ్ళిపోదాం. హాల్లో అయితే ఏముంది చూద్దాం. లేదనమాట, అంత గుల్ల అనమాట హాల్లో కూడా. మనోడైతే ఇప్పటికే వైన్ బాటిల్ అవన్నీ తాగినవన్నీ తెచ్చుకోండు. కాకపోతే పేరెంట్స్ తీసి వెళ్ళిపోయిన బాధలు అయితే మనోడే తాగలేదు. ముందైతే ఇక్కడ నుంచి అయితే మూవ్ అయిపోవాలన్నమాట, లేకపోతే లిటరల్లీ భయం వేసేస్తుంది. ఇక్కడ నుంచి ముందైతే బయటకి అయితే వెళ్ళిపోదాం. బయటకు వెళ్ళిపోయిన తర్వాత అయితే అంతా చూసుకుందాం. అయ్యా ఈడెట్ నుంచి వచ్చి చంపేస్తాడని ప్రాణ భయంతో అయితే అటు ఇటు పరుగులు తీస్తున్నా. ఏమవుతుందో ఏటవుతుందో నాకు తెలియదు అనమాట. ముందరైతే ఒక షట్టర్ అయితే ఉంది. షట్టర్లోకి అయితే వెళ్ళి ఏమైనా దొరుకుతాయి అయితే షట్టర్లు అయితే ఇట్లా ఏమనమాట. మా అయితే నా భయంతో అయితే డోర్ కూడా వేసుకున్నా. బావా చెప్తున్నా కదా, లిటరల్లీ అయితే ఫుల్ భయంలోనే ఉన్నాను అనమాట. అయ్యా మన ఇల్లు అయితే మనం అయితే మన గ్యారేజ్లోకి అయితే వెళ్దాం. మన గ్యారేజ్లోకి వెళ్ళిన తర్వాత మన సైరన్ అంగుండగా సైరన్ సౌండ్లు అయితే వస్తున్నాయి. ఫుల్ భయం అయితే వేస్తుంది. ముందైతే ఇక్కడ చూసుకోవచ్చు గ్యాస్ ఎలాంటి వాడు. అయ్యా సైరన్ హెడ్ నువ్వు చేసే పనులు నాకు భయం వేస్తుంది. ఓ నాయనా ఏట్రా మరి ఎంతో అన్నంగా సైరన్ హెడ్ గేమ్ ఆడుతుండే వణికేసేస్తుంది. అలాంటిది ఒకసారి టార్చ్ అయితే ఆపేద్దాం. ఆపేసాం. ఈ సైరన్ హెడ్ సౌండ్లు అయితే వస్తున్నాయి గైస్. అందుకే గైస్ గ్యారేజ్లో అయితే ఎంతసేపు అయితే దాక్కున్నా. అయ్యా నిజం చెప్తున్నా గైస్, ఇది ఎటు నుంచి వచ్చి చంపాడని అయితే ప్రాణ భయంతో అయితే ఉన్నాం. మన ఇంటి బ్యాక్ సైడ్ గట్రా వచ్చాడు ఏంటి? ఇంటి బ్యాక్ సైడ్కి వస్తే మన ఏకే ఫార్టీ సెవెన్ ఒకటి లేపేద్దాం అనమాట. ఓకే ఓకే అయ్యి అక్కడ పెన్షన్ కూడా అయితే మనోడు అయితే లేపేసాడు అనమాట సైరన్ హెడ్ అయితే. నాకు ఫుల్ భయం వేస్తుంది, ఎటు అవుతుంది అది అవుతుంది. కానీ అయితే ముందైతే తోటలోకి అయితే వెళ్ళిపోదాం. Find your parent in the view. Okay మామ, ముందే పేరెంట్ కనిపెట్టాలన్నమాట. ఓకే దారి అయితే ఎటు నుంచి చూపిస్తుంది అటు నుంచి అయితే వెళ్ళిపోదాం. ఇటు నుంచి సైరన్ హెడ్ గట్రా ఉన్నాడు, ఎటు లేడనమాట. ఓకే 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 దీనిలో చూడడం కూడా అవ్వట్లేదు అనమాట. అయ్యా లిటరల్లీ ఫుల్ భయం వేస్తుంది అనమాట. దారి ఎటు చూపిస్తే అటుపక్క అయితే వెళ్ళిపోతుంది కానీ అసలు సైరన్ హంగుండగా సైరన్ హెడ్ అయితే అయ్యా భయం వేస్తుంది. సైరన్ హెడ్ అయితే మనం చూస్తాడంతరా చూస్తాడు సైరన్ హెడ్ అయితే మామ భయం వేస్తుంది మామ. అయ్యా చేతులు నొట్టుకోండి అనమాట. అయ్యా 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 నోట్లో వేసుకోండి.
జా అని లెగుస్తుందండి. అంటే.